అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నన్ను గత మూడు సంవత్సరాలుగా గమనిస్తున్న మీకు ఒక విషయం అర్థమయ్యి ఉంటుందండి. ఏ శారీకి కూడా కంపల్సరీ బ్లౌజ్ కుట్టించేసుకోవాలి అనే పద్ధతి ఏమీ ఉండదండి. నేను ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను అని అంటే మినిమం ఒక నాలుగైదు చీరల కన్నా అది వర్కౌట్ అవ్వాలి. అలా అని చెప్పి ఇట్లా టక్మని పాడైపోయేదిలాగా కూడా ఉండకూడదు. ఆ బ్లౌజ్ అలా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా కడుతూ ఉంటాను కదా. అయితే ఇది ఒక ఈజీ వే, ఖర్చు తగ్గించుకునే పద్ధతి అండి. ఎందుకంటే ఇప్పుడు బ్లౌజుల కాస్ట్ కూడా ఎక్కువైపోయింది, స్టిచ్చింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ అవుతుంది కదా. అలాంటప్పుడు మనం ప్రతి చీరకి బ్లౌజ్ కుట్టించేసుకోవాలి అనుకునే దానికన్నా చక్కగా డిజైనర్ బ్లౌజుల్లాగా కుట్టించుకున్నప్పుడు ఏ శారీకైనా సరే ఎక్స్ట్రా లుక్ వస్తుంది అనమాట అండి. శారీ లుక్ ఎన్హాన్స్ అవ్వటానికి ప్రతి దాని మీదకి డిజైనర్ బ్లౌజ్ అని అంటే తడిపి మోపెడవుతుందండి. అందుకనే మనం బ్లౌజుల విషయంలో జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని ఒక బ్లౌజ్ మినిమం పది చీరల కన్నా వచ్చేలాగా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, చీర కొనుక్కోగానే మన దగ్గర బ్లౌజ్ రెడీగా ఉంటుందన్నమాట అండి. దానికోసం వెతుక్కో అక్కర్లేదు. ఎప్పుడు ఏ చీర కట్టినా సరే మంచి లుక్ వస్తుందన్నమాట. మీ అందరికీ నా శారీస్ ఎంత ఇష్టమో బ్లౌజులు కూడా అంతే ఇష్టం కదండి. అలానే ఆ బ్లౌజులు ఎక్కడ కొంటాను అని కూడా మీరు అడుగుతూ ఉంటారు కదా. ఈసారి బ్లౌజులు తీసుకునేటప్పుడు మీకు వివరంగా చూపించాలి అని అనుకున్నానండి. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళం ఎదుర్కొనే పెద్ద ప్రాబ్లం శారీస్ కొనుక్కోవటం కాదండి, దానికి బ్లౌజులు సెట్ చేసుకోవటమే. అందుకనే ఈసారి నేను బ్లౌజులు తీసుకునేటప్పుడు మీకు ఎలా నేను సెట్ చేసుకుంటున్నాను అనేది కూడా వివరంగా చూపిస్తున్నాను. గుంటూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ని కలవటానికని సఖీ షోరూమ్కి వెళ్ళాను కదండి. అప్పుడు సఖీ షోరూంలోనే దిగువన ఎక్స్క్లూజివ్ Matchings ఉంటాయండి. ఆ మ్యాచింగ్ షోరూంలో నేను బ్లౌజులన్నీ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా కలిశాను. పైనంతానేమో మనకి శారీస్కి సంబంధించిన సఖీ షోరూమ్ ఉంటుంది కదా, దిగువన ఎక్స్క్లూజివ్ Matchings ఉంటాయండి. అంటే మనకి ఏ బ్లౌజ్ కావాలన్నా సరే ఎక్స్క్లూజివ్ వెళ్ళిపోవాలండి. మనం ఎక్స్క్లూజివ్కి వెళ్తే అక్కడ కాటన్ నుంచి డిజైనర్ వరకు సమస్తం బ్లౌజులన్నీ దొరుకుతాయి. ఈ విషయం ఒక్కటే మీరు గుర్తుంచుకోండి. అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా మనం కుట్టించుకోవచ్చు, అది ఆ ఒక్క చీరకి మాత్రమే ఉపయోగపడుతుంది, మన్నొచ్చు మన్నకపోవచ్చు. కానీ మనం ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా మంచి బ్లౌజ్ ఎప్పుడైతే కుట్టించుకున్నామో అది మినిమం ఒక అర డజన్ చీరల కన్నా వచ్చేస్తుంది అనమాట అండి. నా పాలసీ అది. అదే షాపింగ్ ఇప్పుడు చేస్తున్నాను, చూసేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చే ముందే నా షాపింగ్ కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ముందుగా అయితే బ్లౌజులు చూస్తున్నానండి. సఖీ షోరూంలో దిగువనంతా కూడా మనకి ఎక్స్క్లూజివ్ బ్లౌజెస్ Matchings షోరూమ్ అనమాట అండి. ఏమంటే బ్లౌజులకు కూడా ఇంత సీన్ ఉందా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా బ్లౌజులదేనండి బాబు రాజ్యం. ఏ కాటన్ చీర కట్టినా సరే అండి, మంచి బ్లౌజ్ వేస్తే దాని లుక్కే మారిపోతుంది. ఇదివరకైతే ఉట్టి రూబీ జాకెట్లు వేసుకునేవాళ్ళమండి. ఇప్పుడు అసలు రూబీ జాకెట్ వేస్తే చీరకి ఏమన్నా అందం సందం ఉంటుందా అండి?
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వేసాము అని అంటే ఆ శారీ లుక్కే మారిపోతుంది అంతే. డిజైనర్ బ్లౌజులు అంటే మరీ కాస్ట్లీగా అట్లానే ఊహించుకోవద్దండి. మామూలుగా మనం ఇంట్లో కట్టుకునే చీరలకు కూడా ఒక చక్కని బ్లౌజ్ వేస్తే దాని లుక్ మారుతుంది. ఏమంటే ఇప్పుడు బ్లౌజులు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా బాగా పెరిగిపోయినాయి. అందుకని ఏం చేయాలంటే ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే కనీసం ఒక నాలుగు చీరల కన్నా ఉపయోగపడేలాగా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాపీగా మంచి మ్యాచింగ్స్ దొరుకుతాయి, డిజైనర్ బ్లౌజు వస్తుంది, తక్కువలో కూడా అయిపోతుందండి. మనకి సఖీలో కాస్ట్లీ నుంచి తక్కువ వరకు ప్రతి ఒక్క బ్లౌజ్ ఐటము దొరికేసేస్తుందండి. డ్రెస్ మెటీరియల్స్ దొరికేస్తాయి. ఇప్పుడంతా కూడా లాంగ్ ఫ్రాకులు బాగా నడుస్తున్నాయి కదండి. లాంగ్ ఫ్రాకుల మెటీరియల్స్ అయితే ఎంత బాగున్నాయోనండి, నాకు భలే బాగా నచ్చినాయండి. కాస్ట్ కూడా మరీ బీభత్సంగా అలా లేవండి, నార్మల్ కాస్ట్ ఉన్నాయన్నమాట. నాకు అది కూడా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు డిజైనర్ బ్లౌజు అని చెప్పి అన్నిటికీ వర్కులు చేయించుకోలేము. ఇప్పుడు పట్టు చీరలే ఉన్నాయండి. పెద్ద పట్టు చీరకి ఏమన్నా వర్క్ చేయించుకున్నాం అనుకోండి, మూడు వేల నుంచి పదివేలు వరకు పెట్టేయాల్సి వస్తుంది. అంత కాకపోయినా మామూలుగా మనం బ్లౌజులు, మామూలు ఫ్యాన్సీ శారీస్ వీటన్నిటి మీదకి కూడా డిజైనర్ బ్లౌజులు కావాలి అనుకున్నప్పుడు ఇట్లా మనం తీసేసుకోవటం బెటర్ అని నా అభిప్రాయం అండి. అలానే పట్టు చీరలన్నిటికీ కూడా వర్కులు అని అంటే ఆ వర్కులు ఎక్కువ నిలబడట్లేదండి. అలా కాకుండా ఇప్పుడు పట్టు చీరలకి కూడా పట్టు బ్లౌజులే వేసుకోవటం కూడా ఫ్యాషన్ ట్రెండింగ్గా నడుస్తుంది కదండి. కానీ మనకు అవి ఎక్కడ దొరుకుతాయి, మ్యాచింగ్స్ ఇవన్నీ మనకి డౌట్. మీరు సఖీకి వెళ్ళిపోండి, చక్కగా మ్యాచింగ్స్ అన్నీ దొరికేస్తాయండి. అలానే చాలా వెరైటీసు, పట్టు, బాందిని, చెక్సు, బుటీసు, పోల్కా డాట్సు, ఫ్యాన్సీలో రకాలు, వర్కులు, ఇట్లా ప్రతి ఒక్కటి చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ. ఒక్క కలర్ కోసం మనం వెళ్ళామనుకోండి, అందులో ఒక యాభై రకాలు చూపిస్తారు. అంటే రకరకాల వర్క్స్ అనమాట అండి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి వైటిల్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ఓన్లీ వైట్స్. ఇప్పుడంతా లంగా ఓణి సెట్ల ట్రెండ్ నడుస్తుంది కదండి. లంగాలకే అవసరమైన మెటీరియల్స్, అలానే ఓణీలైతే ఫుల్ వర్కు, హాఫ్ వర్కు, అంచుల వర్కు, నాలుగు వెంపుల డిజైను, రెండు వెంపుల డిజైను, ఇట్లా ఎన్ని రకాలు ఉన్నాయండి. అలానే పట్టు ఓణీలు నాకు చాలా బాగా నచ్చినాయండి. పట్టు ఓణీల్లో సాధారణంగా నాలుగు వెంపుల బార్డర్ రాదు, కానీ ఇక్కడ నాలుగు వెంపుల బార్డర్స్ తోటి వచ్చిన మంచి నెంబర్ వన్ పట్టు ఓణీలు కూడా ఉన్నాయండి.
ఇదిగో దీన్ని చూసారు, ఇటు ఉంది ఇటు కూడా ఉంది. దీన్ని మనం చున్నీలుగా కూడా వాడచ్చు, హాఫ్ శారీకైనా ఓణీగా కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇక కలంకారీ పట్టు ఓణీలు, డిజైనర్ ఓణీలు అయితే ఇక చెప్పక్కర్లేదండి. సెట్లుగా కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి, విడివిడిగా కావాలన్నా ఉన్నాయి. అంటే లెహంగాలు కుట్టించుకోవటానికి మెటీరియల్స్ ఇటువంటివన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దానికి మ్యాచింగ్స్ కూడా వాళ్ళే చూసి ఇచ్చేసేస్తారండి. మెటీరియల్స్ అన్నీ కూడా అండి చాలా క్వాలిటీగా బాగున్నాయి. నాకు ఏది చూసినా ఇది బాగుంది, ఇది సంధ్యకు బాగుంటుంది, ఇది రమ్యకు బాగుంటుంది అని అనిపించిందండి. అలానే అజ్రక్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అజ్రక్ ప్రింట్స్ బ్లౌజెస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్, అట్లనే లెహంగా మెటీరియల్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. జార్జెట్లో ఇప్పుడు బాగా వస్తున్నాయి కదండి డిజైనర్లు, అవన్నీ ఉన్నాయి. తర్వాత లంగా ఓణీలు అయితే నాకు బాగా నచ్చినాయండి. లంగా ఓణీ సెట్లు అసలు సూపరు, బ్లౌజెస్ సూపరు. ఇంకా ఈ రెండిటి కోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, సఖీకి వెళ్ళిపోండి. ఎనీ మెటీరియల్ మనకి దొరికేసేస్తుంది. అలానే ఇప్పుడంతా కూడా ట్రెండింగ్ ఏంటండి, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని నడుస్తోంది కదా. అంటే మనమే డిజైన్ చేసుకునే విధంగా మనకు ఐడియా లేకపోయినా పర్లేదు, షాప్కి వెళ్తే ఒక ఐడియా వచ్చేస్తుందండి, వాళ్ళు ఐడియా చెప్పేస్తారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఇలాగా సెట్ చేసింది. ఇవి రెండు తానులే అండి, కానీ శారీ దగ్గరికి వచ్చేసరికి అంత లుక్ వచ్చిందనమాట. ఇక పెట్టికోట్లు కూడా నార్మల్ పెట్టికోట్లు ఎక్కడన్నా దొరుకుతున్నాయండి. షేప్ వేర్లు బనీన్ క్లాత్ తోటి ఉంటాయి చూడండి, అవి మాత్రం ఎక్కడా దొరకట్లేదు. ఇదిగో సంధ్య కోసం నన్ను వెతికితే ఎగ్జాక్ట్ దొరికేసిందండి. నార్మల్ పెట్టికోట్లేమో సంధ్య వేయదు, ఈ షేప్ వేర్ల కోసం వెతుకుతూ ఉంటుంది, అవేమో మ్యాచింగ్స్ ఎక్కువ దొరకవు. ఇక్కడికి వెళ్తే మీకు ఈ బనీన్ క్లాత్ తోటి ఉన్న మొత్తం పెట్టికోట్లు అన్ని రకాలు దొరికేస్తాయండి. ఇదిగోండి షేప్ వేర్ చాలా సూపర్ ఉన్నాయండి. పెట్టికోట్లు కూడా మనం శారీస్ అన్నేమి కొనుక్కో అక్కర్లేదు కాబట్టి కొనుక్కునే ఆ పెట్టికోట్లు కూడా చక్కనివి షేప్ వేర్ కానీ లేదా కాటన్ అయినా సరే మంచి క్వాలిటీ కొనుక్కుంటే చాలా చీరల మీదకి మనకి కలిసి వచ్చేస్తుందండి. అలాంటి మంచి క్వాలిటీ పెట్టికోట్లన్నీ కూడా మనకి సఖీ మ్యాచింగ్స్లో దొరికేస్తున్నాయి. ఇక సఖీ మ్యాచింగ్స్లో నేనేం బ్లౌజులు తీసుకున్నాను, ఎలా స్టైల్ చేయటానికి తీసుకున్నాను అనేది కొంచెం వివరంగా చెప్తున్నానండి. ఇప్పటి వరకు నేను బాతిక్ బ్లౌజులు వేయలేదండి. బాతిక్ చాలా బాగుంటుంది, చాలా బాగా మన్నుతుందండి. కానీ నాకు ఎక్కడ అవి నార్మల్ కాస్ట్లో దొరకలేదు. ఇక్కడైతే చాలా చవకగా ఉన్నాయండి, బోల్డ్ అన్ని తీసేసానండి. సాధారణంగా నేను అన్ని చీరలకి ఇటువంటి బ్లౌజులే మ్యాచింగ్ చేసేస్తూ ఉంటాను. మీకు తెలుసు కదండి, మిక్స్ అండ్ మ్యాచ్గా చేసేసుకుంటూ ఉంటాను. అంటే ఇందులోనే అన్ని కలర్స్ కాంబినేషన్లో దొరికేస్తూ ఉంటాయి కదండి, అలా తీసుకుంటాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇందులో మనకి కాటన్ వాటికి ఇట్లాగా కలంకారీ, బాందిని, కలంకారీలో డిజైన్స్ ఇలాంటివన్నీ కొన్ని ఉపయోగపడితే, కొన్నిటికేమో ఇట్లాగా చెక్స్ చెక్స్ది ఇట్లా కొన్నిటికి ఉపయోగపడుతుంది. అలానే ఫ్యాన్సీ శారీస్కి వచ్చేసరికి మనకి ఇలాంటివి ప్రిఫర్ చేయాలండి. ఇలాంటి బ్లౌజ్ నేను ఒక ఆరెంజ్ది వేసుకుంటాను. మీరు ఫొటోస్లో కూడా గమనిస్తూ ఉంటారు కదా, ఇట్లా నెట్ మీద వర్క్ వస్తుందన్నమాట. ఇది ఎన్నేళ్ళైనా ఇలానే ఉంటుందండి. మనం లోన లైనింగ్ వేసి కుట్టించుకుంటాం కదా, అది చక్కగా నాలుగైదు చీరల కన్నా ఫ్యాన్సీ శారీస్ అన్నిటికీ ఇటువంటివి ప్రిఫర్ చేయాలి.
సంధ్య కోసంనని డిజైనర్ శారీ తీశానండి. ఈ డిజైనర్ శారీకి ప్లెయిన్ బ్లౌజో లేకపోతే ఇట్లాంటి రెడ్ ఏదన్నా ప్లెయిన్ కాటన్ వేసామనుకోండి లుక్ ఇవ్వదు. ఈ శారీకి లుక్ ఎన్హాన్స్ చెయ్యాలి, ఇంకా లుక్ బాగుండాలి అని అంటే ఇదిగోండి ఇది సెలెక్ట్ చేశాను కదా. అడుగున ఇదే వేసి అట్లా వేస్తే మనకి లుక్కు చాలా బాగా వస్తుంది. ఇలా అనమాట అండి. ఏ చీరకి ఏం స్టైల్ చేస్తున్నాము బ్లౌజ్ అనేదే మెయిన్ అండి. అలా అని చెప్పి అన్నీ ఎక్కువ ఖరీదులు పెట్టి వర్కులు చేయించుకుని దాన్ని స్టైల్ చేయాలి చీరకి అని అంటే మాత్రం నార్మల్ చీరలకి వీటికి వేస్ట్ అనమాట అండి. అందుకనే ఇటువంటివి నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. బాతిక్లో మనం రకరకాల కలర్స్ని కనుక సెలెక్ట్ చేసుకుంటే ఎనీ శారీకి మ్యాచ్ అయిపోతుందండి. బాతిక్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. బాతిక్ మంచి క్లాత్కి మాత్రమే బాతిక్ వేస్తారనమాట. అందుకని ఈ బాతిక్ డిజైన్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇక పట్టుకంటారా, పట్టు దగ్గరికి వచ్చేసరికి మనకి ఇట్లాగా డిజైన్స్ ఇట్లా రకరకాల ఈ పట్టులో ఇంకా చాలా వెరైటీస్ వస్తున్నాయి కదా, ఇలాంటివి ఇటువంటివన్నీ కూడా కొంచెం పట్టు బార్డర్స్ ఉన్న వాటికి ఇటువంటివి నప్పుతాయి అనమాట. అంటే బ్లౌజులు మనం ఏ బ్లౌజ్ అయితే వేస్తామో ఆ బ్లౌజుని బట్టి శారీకి లుక్ వస్తుంది, అంతే కదండి. ఇప్పుడు కాటన్ చీరకి ఇది వేసామనుకోండి అంత బాగోకపోవచ్చు. కాటన్కి అందులో డిజైనర్ అని అంటే ఇలా వేయాలన్నమాట. ఓకే, ఫ్యాన్సీ శారీ ఉన్నదండి. ఫ్యాన్సీ శారీకి మనం ఇట్లా కాటన్ బ్లౌజ్ వేసామనుకోండి అంత లుక్ ఇవ్వదు. అప్పుడు ఏం చేయాలి, మనం డిజైనర్కి వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇట్లా ఇట్లా డిజైనర్ డిజైనర్కి వెళ్ళిపోవాలి. ఇందులో కలర్స్, ఆప్షన్స్, డిజైన్స్ బోల్డ్ అన్ని ఉంటున్నాయి కాబట్టి ఆ విధంగా. అంటే కొన్ని నేత చీరలు ఉంటాయి, దానికి ఎప్పుడైతే ఇట్లాంటి చెక్స్ బ్లౌజు ఇటువంటి వేసామో ఒక డిజైనర్ లుక్ వచ్చేసేస్తుంది. చీర నేతదే అయినా సరే అండి లుక్ మారిపోతుంది అనమాట. అంటే మనం సెలెక్ట్ చేసుకునే బ్లౌజుని బట్టి చీర యొక్క అందం పెరుగుతుందండి. నేనైతే దీన్ని బాగా ఫాలో అవుతాను. ఇది మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో అని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈసారి మీరు బ్లౌజులు తీసుకునేటప్పుడు చక్కగా ఇలానే ఫాలో అవ్వండి. ఇటువంటి వాటికి లైనింగులు అవి కూడా అవసరం ఉండదండి. చక్కగా ఇంట్లో వేసుకునే బ్లౌజులన్నిటికీ ఇలాంటివి అనుకోండి. ఇవి తీసుకుంటే ఒక అర డజన్ తీసుకున్నాం అనుకోండి, ఫుల్ మొత్తం అన్ని చీరలకి మ్యాచింగ్ అయిపోతుంది. అంటే ఎల్లో కాంబినేషన్ ఒకటి, బ్లూ కాంబినేషన్ ఒకటి, బ్లాక్ ఒకటి, పింక్ కాంబినేషన్ ఒకటి, ఇట్లా ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు అన్నిటికీ మ్యాచ్ అయిపోతాయండి. నేను తీసుకున్న ఈ బ్లౌజులన్నీ నచ్చినాయండి. ఈ బ్లౌజుల కోసం అంటే ఒక్కొక్క మెటీరియల్ కోసం ఒక్కో షాపు వెతకటం ఇటువంటివన్నీ ఏమీ అవసరం లేదండి. ఎక్స్క్లూజివ్ సఖీ మ్యాచింగ్స్కి వెళ్ళారంటే మీకు కాటన్ శారీ దగ్గర నుంచి కాస్ట్లీ పట్టు చీర వరకు మ్యాచింగ్స్ అన్నీ దొరికేస్తాయండి. డిజైనర్ పీసులు అన్నీ దొరికేస్తాయి. లంగా ఓణీలకి సంబంధించి, లెహంగాలకి సంబంధించి ప్రతి ఒక్క మెటీరియల్ దొరికేస్తుంది.
గుంటూరు సఖీ షోరూమ్ని విజిట్ చేయండి. సఖీలో దిగువనేమో మ్యాచింగ్స్ ఉంటాయి, పైనేమో సఖీ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంటుంది. నేను తీసుకున్న ఈ బ్లౌజులన్నీ నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ఎందుకంటే బాతిక్ కోసం వెతుకుతూ ఉన్నాను. చాలా షాపుల్లో కాస్ట్ ఉన్నాయి, ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్సే ఉన్నాయండి. అదొకటి నాకు చాలా బాగా నచ్చిందనమాట. సంధ్య కోసం అని చెప్పి రెడ్ ఓణి కూడా తీశాను. ఇది నాలుగు వెంపులా కూడా వర్క్ తోటి ఉన్నది. సాధారణంగా ఇటువంటి రెండు వెంపులే వర్క్ వచ్చి చూశాను, ఇది నాలుగు వెంపులా ఉన్నది. తనకి రెడ్ ఓణి కావాలన్నమాట, జార్జెట్ది. ఇది కూడా పర్లేదండి, నైన్ హండ్రెడ్ చేంజ్ అంతే. నాకు చాలా బాగా నచ్చింది. ఇక ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక్కసారి షాప్ అంతా కూడా ఇగో మీకు చూపించేసేస్తున్నాను చూడండి. ఎనీ బ్లౌజ్ అంటే ఏ శారీకైనా కావాల్సిన బ్లౌజెస్, మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడ చక్కగా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి లుక్ వేయండి. మనం ఏదో కొనేసుకున్నాం, చీరలు కట్టేసుకున్నాము, ఏదో ఒకటి వేసుకుని అనుకునే కన్నా ఎంత ఇష్టంగా చీరలు కొనుక్కుంటామో అంతే ఇష్టంగా వాటి మీద బ్లౌజులు, అది కూడా ఒకటికి నాలుగు చీరలకి మ్యాచ్ అయ్యే విధంగా కుట్టించుకున్నప్పుడు ఇంకా ఆనందంగా ఉంటుందండి. దీనివల్ల ఖర్చు తగ్గుద్ది, టైము కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ బ్లౌజుల కోసం నేను టైలర్ల చుట్టూ తిరగక్కర్లేదండి మనం. <laughs> ఇక నేను అన్నీ తీసుకుని వస్తూ ఉంటే మా ఓ
Ragi brownie with jaggery, no maida.
oh ఆహా ఓట్స్ లడ్డు, అవునా, బిస్కెట్స్, ఓ
ఇది ఓట్స్ అండి, హనీతో చేశాను. ఓట్స్ బిస్కెట్స్ హనీతో చేశాను. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
తినొచ్చా?
Home made, నా చేతులతో నేనే చేసి సేవ్ చేస్తున్నాను.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Packing కూడా చాలా బాగున్నది.
Thank you అండి.
Thank you. అబ్బో మరి గొప్ప కాదేంటి, చూడండి ఏమంటున్నాడు. నేను వచ్చేస్తుంటే Sakhi Matchings జ్యోతి గారు నా కోసం రాగి బ్రౌనీస్ అలానే బిస్కెట్స్ ఇచ్చారండి. ఇవన్నీ హెల్తీ ఫుడ్ అనమాట అండి. kids kitchen అనే పేరుతో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మెయింటైన్ చేస్తున్నారంట. చాలా టేస్ట్గా ఉన్నాయండి. సాధారణంగా ఇటువంటి హెల్తీ ఫుడ్ అని అంటే అంత రుచిగా మనం ఎక్స్పెక్ట్ చేయం కదా, చాలా సూపర్గా ఉన్నాయి అనమాట అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డిస్క్రిప్షన్లో వివరాలు ఇస్తున్నాను. అలానే షాప్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలవటం కూడా చాలా ఆనందంగా అనిపించిందండి. అదేమో వేరే వీడియోలో పెడుతున్నాను కదండి, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని. వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. మీ అందరి ప్రేమాభిమానాలను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఎందుకంటే ఇంత ప్రేమ ఎవరికో కానీ దొరకదండి. అటువంటి అదృష్టం భగవంతుడు నాకు ప్రసాదించాడు నని చాలా సంతోషంగా నేను ఇంటికి బయలుదేరానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.